అధిక బరువు అనేక సమస్యలకు కారణం. సాహితీ యోగా ఆన్లైన్ క్లాసులో జాయిన్ అవ్వండి.
ఎప్పుడు బిజీ బిజీగా ఉండే ఏపీ సీఎం చంద్రబాబు విదేశీ పర్యటనకు వెళ్లారు. చంద్రబాబు తన కుటుంబ సభ్యులతో కలిసి యూరప్ పర్యటనకు బయలుదేరి వెళ్లారు. సీఎం చంద్రబాబు సతీమణి భువనేశ్వరి సహా మంత్రి nara lokesh కుటుంబ సభ్యులు కూడా వెంట వెళ్లారు. ఈ నెల ఇరవైవ తేదీన సీఎం చంద్రబాబు డెబ్బై ఐదవ జన్మదినోత్సవం సందర్భంగా యూరప్లో కుటుంబ సభ్యులతో కలిసి వేడుకలు జరుపుకోనున్నారు. ముఖ్యమంత్రి చంద్రబాబు కుటుంబ సమేతంగా విదేశీ పర్యటనకు వెళ్లారు. డెబ్బై ఐదవ జన్మదిన వేడుకలను యూరోప్లో జరుపుకుంటూ ఇరవై రెండున తిరిగి రాష్ట్రానికి చేరుకుంటారు. చంద్రబాబుతో పాటు ఆయన సతీమణి భువనేశ్వరి, మంత్రి లోకేష్ దంపతులు వెళ్లారు. ఇరవైన చంద్రబాబు డెబ్బై ఐదవ జన్మదిన వేడుకలను యూరోప్లోనే జరుపుకోనున్నారు. విదేశీ పర్యటన ముగించుకొని ఇరవై రెండున ముఖ్యమంత్రి రాష్ట్రానికి చేరుకుంటారు. మొత్తం ఐదు రోజుల పాటు విదేశాలలో గడపనున్నారు. వజ్రోత్సవ జన్మదినోత్సవాన్ని పూర్తిగా కుటుంబ సభ్యులతోనే గడపనున్నారు చంద్రబాబు. చంద్రబాబు నాయుడు రాజకీయ జీవితంలో పుట్టినరోజులు కూడా ఎప్పుడూ కుటుంబంతో గడపలేదు. కానీ ఇప్పుడు మాత్రం డెబ్బై ఐదవ పుట్టినరోజును మనవడితో సహా కుటుంబ సభ్యులు అందరి సమక్షంలో చేసుకోవాలని నిర్ణయించారు. రెండు వేల పంతొమ్మిదిలో ఓడిపోయిన తర్వాత చంద్రబాబు కుటుంబానికి సమయం కేటాయించడం ప్రారంభించారు. అంతకుముందు ఆయన పరిపాలనలో ప్రజల్లోనే ఎక్కువగా ఉండేవారు. రెండు వేల పంతొమ్మిది తర్వాత మెల్లగా కుటుంబానికి సమయం పెంచారు. వీకెండ్స్లో కుటుంబంతో గడుపుతున్నారు. ముఖ్యమంత్రి అయిన తర్వాత కూడా వారానికి ఒకరోజు అయినా కుటుంబంతో గడుపుతున్నారు. కుటుంబ కార్యక్రమాలకు హాజరవుతున్నారు. మొత్తంగా చంద్రబాబు కుటుంబానికి కొంత సమయం ఇస్తూ ఉండడంతో ఫ్యామిలీ మెంబర్స్ కూడా కొన్ని ముఖ్యమైన వేడుకలని కలిసి చేసుకునేలా ప్లాన్ చేసుకుంటున్నారు. ఈసారి చంద్రబాబు పుట్టినరోజును కుటుంబం అంతా కలిసి చేసుకోనుంది. ఈ పర్యటన అనంతరం మే ఇరవై రెండున భారత్కు తిరిగి రానున్నారు. ఇరవై మూడవ తేదీన ఢిల్లీలో పలువురు కేంద్ర మంత్రులను కలవనున్నారు. తాజా రాజ్యాంగ అభివృద్ధి అంశాలపైన కీలక చర్చలు జరిపే అవకాశం ఉన్నట్లు తెలుస్తోంది.
సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.